ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు, ఎటువంటి శోధన రాకుండా ప్రభువ మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమకరమైనటువంటి రాత్రిని దేవా తండ్రి మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు, కనికరం గల దేవా నీ స్తోత్రములు ప్రభా. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవా నీ స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. నీ కాపుదలను ఇచ్చినందుకు నీకు వందనాలు, నీ కృప చూపించినందుకు నీకు వందనాలు, క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలకు మంచి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. వాహనాలకు తోడుగా ఉండండి ప్రభువా, నీ కాపుదలలో ఉండండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. మార్గమంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. వారు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువ నీ కాపుదల, నీ రక్షణనిచ్చి ప్రభువ క్షేమముగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చడానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. బిడ్డలందరినీ ప్రభువా నీ రక్తపు కోటలో భద్రపరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములు తండ్రి దేవా తండ్రి పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధ వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరికీ ప్రభువ కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువ. ప్రతి ఒక్కరు ప్రభువ వారు చేస్తున్నటువంటి పనిలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు దేవా తండ్రి ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరూ ప్రభువ జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ఎటువంటి తప్పిదాలు చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ మాట చొప్పున, నీ ఆజ్ఞల చొప్పున జీవించే కృపను అందరికీ దయచేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి దేవా తండ్రి పరిశుద్ధ కావలసినటువంటి దేవా తండ్రి ఆహారము వారికి అనుగ్రహించండి ప్రభువా. బిడ్డలకి మంచి ఆరోగ్యము దయచేయండి. విపరీతమైన ఎండల చేత ప్రభువా తండ్రి బిడ్డలు అల్లాడిపోచుంటుండగా దేవ బిడ్డలందరికీ నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాను, నీ కృపను చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు, కనికరం గల దేవా నీ స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని వారికి కావలసిన వారికి దేవా తండ్రి ప్రతి అవసరత మీరు తీర్చమని అడుగుతా ఉన్నాను. బిడ్డలందరినీ ప్రభా నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.